Vegetable Khichdi టేస్టీగా తొందరగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక టిప్ చెప్తాను మీకు, అది యూజ్ చేశారంటే మీ కిచిడి చాలా టేస్టీగా వస్తుంది. హాయ్ అండి అందరికీ, ఈరోజు Vegetable Khichdi ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఇది ఆయిల్ లేకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఇందులో ఆయిల్ యూజ్ చేయకున్నా పర్లేదు, బట్ లాస్ట్ వరకు చూడండి. మీకు ఒకటి టిప్ చెప్తాను టేస్టీగా రావడానికి. వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసి బాయిల్ చేయడమే.
వెజిటేబుల్స్ అన్నీ ఆ రైస్లో వేసేయాలి. వేసినాక మనం రైస్ ఎలా కుక్ చేస్తామో అలా ఇవన్నీ కుక్ చేసుకోవాలి. 5-10 మినిట్స్లో రైస్ కుక్ అవుతుంది మొత్తం. అప్పుడు 90% వరకు రైస్.
ఇలా రైస్ 90% కుక్ అయినాక మనం రైస్లో ఇలా పోపు వేసుకోవాలి. అప్పుడు రైస్ అనేది చాలా టేస్ట్ అవుతుంది. ఫస్టే పోపు వేసుకోవడం వల్ల అంత టేస్ట్ అనిపించదు నాకైతే. మీకు ఇలా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో Vegetable Khichdi ఇలా తయారు చేశాను. మీకు నచ్చితే ఒక కామెంట్, ఒక లైక్ ఇవ్వండి. కిచిడి చేసిన ప్రతిసారి మేము చారు చేసుకుంటాం, ఎందుకంటే కిచిడిలోకి చారు చాలా బాగుంటుంది కాబట్టి. మీరు కూడా నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి.